ఇప్పటికి ఫిఫ్త్ వార్డ్ వీక్లీ బజార్ స్కూల్ లేదా కట్ట కింద?
ఏ బాబు,
మరి కనబడుతుంది జరగండి. మీరు ఏ కౌంటర్లో 8 మంది నింపుతారు? నాకు రప్పించిన ఒక్కొక్క కౌంటర్ ఒక్కొక్క పెట్టదు. ఇట్లా కాదమ్మా, ఒక కౌంటర్ ఇప్పుడు మొత్తం రఫ్లీ మీకు ఈ వార్డులో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయని అంచనా? ఈ వార్డులో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయని అంచనా మీకు? హౌస్ హోల్డ్స్ కాదు, ఒక్కొక్క ఇంట్లో 2-3 రేషన్ కార్డులు, ఒక్కొక్క ఇంట్లో 2-3 రేషన్ కార్డులు ఉంటాయి. ప్రతి రేషన్ కార్డు హోల్డర్కి కూడా ఒకటి అప్లై చేసుకుంటారు. మరి అప్పుడు మీకు ఎక్కువ కావాలి కానీ it's not the house number, household is the ration cards. ఆ ప్రకారంగా నువ్వు కార్డు తెప్పించి పెట్టుకోవాలి. మీకు అది లేదు మీ దగ్గర, అంచనా లేదు మీ దగ్గర. ఫస్ట్ ముందు ఏ వార్డులో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయో ముందు ఒక లెక్క తీయండి. ఏ వార్డులో ఎన్ని రేషన్ కార్డులో ఒక లెక్క తీయండి. తీసి ఆ వార్డులో అంతకంటే ఒక 10% ఎక్సెస్ పెట్టుకోండి. అప్లికేషన్ అనేది షార్టేజ్ కాకూడదు. ఈ అప్లికేషన్ ఎవరు డిస్బర్స్ చేస్తున్నారు, వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎవరు తెస్తున్నారు,
మన ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళు చేస్తారు.
తెచ్చి ఎవరు పంచుతున్నారు,
వార్డ్ ఆఫీసర్.
వాళ్ళ ఇద్దరు పంచుతున్నారా, మా టోటల్కి ఇస్తున్నారా?
వార్డ్ ఆఫీసర్ ఇక్కడ కౌంటర్లలో ఇస్తున్నారు సార్. కౌంటర్ల నుంచి
మాకు అట్లా కనబడుతుంది, మా టోటల్కి ఇస్తున్నాడు కనబడుతుంది.
లేదు సార్, కౌంటర్లలో ఇస్తున్నారు.
ఇప్పుడు ఊరికే గైడెన్స్ పెడతామా? MUNICIPAL ఆఫీసరా? మీ కూర్చొని పెట్టుకున్నావా? బాగా జెండా పెట్టుకుని నింపించుకుంటే ముందు
అప్పుడు పెట్టినా, ఎలక్షన్ అప్పుడు పెట్టినా.
నాన్న ఇప్పుడు నింపేటప్పుడు నమస్తే. ఏమిటబ్బా చదువు ఏ రోజు ఇదంతా క్లాస్ బడికి పోయినట్టు అనిపిస్తుంది లేదమ్మా?
ఒకసారి రమ్మంటారు. ముందు చెప్పు.
గంగారు సార్, ఎవరు ఇన్ఛార్జ్ ఎవరు బాబు ఇక్కడ?
రేషన్ సార్, నేను వార్డ్ ఆఫీసర్గా నన్ను
సార్ ఒక నిమిషం, పర్లేదు
సార్ వార్డ్ ఆఫీసర్గా అలాట్ చేసి ఇంకా లబ్ధిదారుల ఆఫీసర్గా మీరు నియమించారు సార్.
నిజమేనా బాబు, మనం అప్లికేషన్స్ ఎన్ని రేషన్ కార్డులు ఉంటే తలొకటి కల్పించాలి కదా.
ఇప్పటికి సార్ 501 ఇచ్చినాం ఊళ్ళకి
ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయంటే 1000 ఉంటే 1000 ఇవ్వాలి.
ఇస్తాం సార్.
మరి నువ్వు 500 ఇచ్చా అంటే లేవంట కదా ఇప్పుడు.
అయిపోయినాయి సార్. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు తీసుకురావడానికి, ఇక్కడ కంప్లీట్ కాగానే.
నేను అర్థం లేదు బాబు, ముందే మనకు ఒక అంచనా ఉండాలి ఇక్కడ ఎన్ని ఉన్నాయని చెప్పాలి. ఈ అంచనా లేకుండా అయిపోయిన కొద్ది పట్టుకొస్తా అని చెప్పంటే ఎట్లా చెప్పు నాకు. నా ఫోన్ ఇవ్వమని బాబు.
Sir, number of house 708 sir.
phone అది హౌస్ సంబంధం లేదే, ration card
కాదు sir, sir into 3 తేవాలి అది.
5 3 2 కాదు బాబు, రేషన్ కార్డు
సలీం ఫోన్.
మీతో మాట్లాడినప్పుడు మనకు రేషన్ కార్డు ఎన్ని ఉంటే అన్ని అప్లికేషన్స్ ఉండాలి సార్. నేను ఇప్పుడు ఇవ్వడం కాదు సార్, ఇప్పుడు మనం వెళ్ళిన అడ్వాన్స్ మాత్రం చూసి గివ్ you supply. ఇవాళ డేట్ అయితే ఉన్నాయి సార్ కొన్ని వార్డులు JAGTIAL మున్సిపాలిటీ 6 వార్డులు డేట్ ఉన్నాయి. ఇవాళ వార్డు నెంబర్ ఎంత ఇది? వార్డ్ నెంబర్ 4లో నేను ఉన్నా బాబు. ఇక్కడ నేను వార్డ్ నెంబర్ 4లో ఉన్నా ఇప్పుడు JAGTIAL మున్సిపాలిటీ. వీళ్ళకి 500 అప్లికేషన్స్ వచ్చినాయంట. ఇక్కడ దాదాపు ఒక 1000 రేషన్ కార్డ్స్ ఉంటాయి. ఇవన్నీ మీరు ముందు మనకు ఒక అంచనా ఉండాలి. నేనేమంటున్నాను అంటే JAGTIAL మున్సిపాలిటీలో ఎన్ని రేషన్ కార్డ్స్ ఉన్నాయి మీకు అది ఐడియా. రెవెన్యూ ఏదైనా revenue officer you will have an idea. అది చూడండి బాబు, లేకుంటే ఇది పెద్ద ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇది ఒక్క దినంలో కొడిచే దుకాణం కాదు ఇది. పాప వాస్తవం కూడా వీళ్ళు లబ్ధిదారులు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వెళ్ళినట్టు పంపించండి పాప అంటారు. ఒక వాడు ఒక 10% ఎక్కువ పంపించండి అంటున్నాను నేను.
సార్ ఇక్కడ ఇన్ఛార్జ్.
వీళ్ళు MUNICIPAL ఆఫీసర్స్ వీళ్ళు ఓన్లీ హౌస్ హోల్డ్స్ వాళ్ళు పరిగణలో తీసుకుంటారు. మనం ఒక్కొక్క హౌస్లో 2-3 రేషన్ కార్డులు ఉంటాయి. ఆ అమ్మాయి ఆమె ఏం చేస్తుంది, మాకు ఇన్ని ఇల్లు 700 ఇల్లు 700 కార్డులు పడుతుంది. ఎందుకంటే జెన్యున్ అవసరం పడేటే ఒక 1500 అవసరం పడుతుంది. మనం మీరు ఏం చేయాలి, ప్రతి MUNICIPAL వార్డుకు మన 42 వార్డులు ఉన్నాయి బాబు. ఇవాళ 6 అయిపోయింది, ఇంకా 42 వార్డులు ఉంటాయి.
ఎంఆర్ఓ గారు మీ దగ్గర ఉంటుంది.
నా దగ్గర
JAGTIAL అర్బన్ ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి?
నా దగ్గర అర్బన్లోనే ఉంటుంది సార్.
అర్బన్
నా దాదాపుగా 40 దాకా 40,000 దాకా ఉంటుంది.
నీ ఫిక్స్ 40,000 ఉంటాయి ఆల్మోస్ట్. 40,000 ప్లస్ ఒక 10% ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అంటే ఒక 50,000 కార్డు నువ్వు ముద్రించుకోవాలి. నువ్వు ఎన్ని ముద్రించినావు?
ఇప్పుడు ఏమి ఇంకా లేదు కదా సార్, కిరాణా లేదు కదా సార్.
నీ వల్ల ఎన్ని నీకు సర్క్యులేట్ చేస్తున్నావు?
ఇవ్వాల
నీ రిక్వైర్మెంట్ ఎంత నువ్వు ఇండికేషన్ ఇవ్వాలి కదా.
అంటే మనకు నిన్ననే అన్నారు కదా సార్, రేషన్ కార్డులు ఎంత అన్నది మనం ఇప్పుడు వాళ్ళు లేని పెట్టుకోవాలి అంతే. ఉన్న వాళ్ళని ఈపీ పిటిషన్లే సార్, ఇవే సార్.
రేషన్ కార్డు కొరకు బాబు నేను రేషన్ కార్డు లేని మాట్లాడటం లేదు కాదు బాబు.
ప్రతి కుటుంబంలో నుంచి
నాకు రేషన్ కార్డు కలిగి ఉన్న బాబు, నేను నాకు అర్హతకు అనుగుణంగా లబ్ధి ఏంది అనేది దరఖాస్తు చేసుకోవాలి.
సార్
ప్రతి రేషన్ కార్డు హోల్డర్ అప్లై చేసుకుంటాడు కదా.
అవును
నువ్వు మన దగ్గర అంచనాగా ఒక 40,000 రేషన్ కార్డులు ఉన్నాయి మీరు చెప్పిన ప్రకారం.
సార్,
ఒక 10% ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
10% ఎక్కువ పెట్టుకో
పెట్టుకోవాలి తప్ప 10-20%. ఎందుకంటే ఈ ముద్రిస్తే మనకు వచ్చే ఖర్చు లేదు. అంటే ఒక 50,000 JAGTIAL టౌన్కు నీ అంచనా ఉండాలి కార్డు ఈ అప్లికేషన్.
అప్లికేషన్.
నువ్వు ఎంత పెట్టుకున్నావు?
అప్లికేషన్ 50,000 అంటే ఒక 10,000 పెట్టుకోవాల్సిందే. మళ్ళీ ఇప్పుడు ఇంకా 44 ఉన్నాయి.
నువ్వు ఎన్ని పెట్టుకున్నావు అంటే
మళ్ళీ ఇప్పుడు కొంతమంది పిల్లలను కూడా ఎంట్రీ చేయాలి కదా సార్. వాళ్ళు
అదే నాన్న, నువ్వు ఎన్ని పెట్టుకున్నావు అంటున్నా నేను.
నేను ఇంకేం అనుకోలేదు సార్. ఇంకెప్పుడు
మరి ఏం అనుకోకుంటే ఎట్లా? ఇప్పుడు సమ్ అసెస్మెంట్
ఇప్పుడు మనకు ఎంత ఎస్టిమేషన్ అన్నది ఇప్పుడు
ఉండాలి కదా, లేకుంటే ఎట్లా?
సార్ చూస్తారు ఇప్పుడు ఎంత
ఇలా అవుట్ ఆఫ్ 8 days ఒక దినం గడిచిపోతున్నది.
అంటే ఒకసారి చూసుకుంటా సార్. ఇది మళ్ళీ మనం 6 తారీఖు దాకా కూడా తీసుకోవచ్చు.
You make a note, you make a note.
Hello, बोलो जी।
03 అనేది కౌంటర్ నెంబరు, 001 అనేది application.
नहीं
Applications requirement,
मालूम जी ठहरो।
total ration cards in Jagtial town number 1,
मालूम जी, मालूम मेरे को। फोन करो,
10% extra, minimum 10% extra.
Phone करो।
Suppose if రఫ్లీ you have 40,000 ration card here, ఒక 10,000 ఎక్స్ట్రా పెట్టుకోవాలి, 20%, 50,000 పెట్టుకోవాలి.
50,000
ఉండాల్సింది కదా. అంతకంటే ఎక్కువ ఉంటే తక్కువ ఉన్నాయి. 48 వార్డులు ఉన్నాయి ఇక్కడ. నీకు ఏ వార్డు చూసినా కానీ వార్డు 1000 కంటే ఎక్కువ వస్తాయి.
रोहित
నీ వార్డు వారీగా రేషన్ కార్డు ఎంత ఉందో అంచనా ఉన్నది బాబు మీకు.
లేదు సార్, అది మనకు అట్లా దొరకదు సార్.
మరి ఎట్లా?
అది మొత్తం అర్బనే దొరుకుతాయి అంతే.
కాబట్టి ఇది మీరు ఫ్లెక్సిబుల్గా ఉండాలి. మీరు ఇన్ఛార్జ్ వాళ్ళకి ఎవరు ఉంటారు ఇక్కడ? వార్డు ఇన్ఛార్జ్ ఉంటారు కదా బాబు.
మనకు అట్లా తీయరా సార్. ఏ వార్డులో ఎవరు ఉన్నారు
నేను ఏమంటాను, ఈ వార్డు ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు? అధికారులు, MUNICIPAL అధికారులు, మీరు ఎవరు ఉంటారు
एक मिनट देखो
వార్డు బాయ్.
వాళ్ళకు ముందైతే ఒక 1000 ఇచ్చేసా
మనకు పిటిషన్స్ రాలేదు సార్, ఫార్మర్స్ రాలేదు.
వచ్చింది కాబట్టి
ఇది ఇల్లు ఉన్నది.
లబ్ధిదారులు మారదు. వార్డు అంతే, ఇది ఒకటే నెంబర్ ఉంటుంది.
అయిపోయింది.
ఫోర్త్ వార్డ్ కిందకి వస్తుంది సార్.
అదేనమ్మా, ప్రతి వార్డుకు ఒక నెంబర్ ఇచ్చారు, ఒకటే నెంబర్ ఇచ్చాను, అదే నెంబర్ ఇక్కడ ఇస్తారు.
అవును సార్. కింద మాత్రం నెంబర్ చేంజ్ అవుతుంది. ఒకసారి రిజిస్టర్
ఇది కరెక్ట్.
దాని కింద నెంబర్స్ వస్తాయి.
ఏం నెంబర్ ఇస్తారు ఇక్కడ?
001 నుంచి స్టార్ట్ అయినాయి సార్. కౌంటర్ నెంబర్ 1.
ఓ దానికి ఇష్టం అంటే నెంబర్ అనేది ఎట్లా తయారు అవుతుంది అంటే అనేది this is all right.
Sir, దీని తర్వాత ఏమవుతుందంటే మనకి కౌంటర్ నెంబర్ వస్తుంది. Counter 1, 2, 3, 4, 5, 6, 7, 8. Counter number తర్వాత ఇక్కడ నెంబర్ వస్తుంది.
అంటే కౌంటర్ నెంబర్ వేస్తలేరు మీరు, లేదు.
వేస్తున్నాం సార్, వేస్తున్నాం సార్. అక్కడ
ఇది లబ్ధిదారుడు నింపడి మీరు నింపుకోవాలి.
మేమే నింపుతున్నాం సార్.
ఈ దరఖాస్తు సంఖ్య అనేది ఏది ఉంటుందో లబ్ధిదారుడు నింపడు, మీరు నింపుకోండి.
మేమే నింపుతున్నాం.
ఒకటి సపోజ్ ఇది మేము కొట్టుకొచ్చిన దానికి ఈ నెంబర్ ఉండదు, ఉదాహరణ మీరు నింపుకోవాలి.
ఉండదు, అది కూడా మేమే నింపుతున్నాం. ఎస్, చేస్తున్నాం.
అది చేయండి. అప్పుడు ఏదైతుందో ఈ గ్యాప్ ఫిల్అప్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆ నెంబర్ లేదు, ఈ నెంబర్ ఇక్కడ లేదు, అదే అన్న ఇక్కడ ఈ నెంబర్ లేదు కదా, ఈ నెంబర్ మీరు రాసుకోవాలి 719004 అని మీరు రాయాలి.
ఎస్, దాని తర్వాత కూడా రాసేస్తున్నాం
తర్వాత కౌంటర్ నెంబర్, సీరియల్ నెంబర్, అది మీ వాళ్ళకి అందరికీ సెట్ అవుతుంది.
సార్. ఎస్,
అప్పుడు అది సెట్ అవుతుంది.
చేసినాం సార్. ఒక రిజిస్టర్.